దేశంలో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఎందుకు అంటే ఇది మనం ప్రారంభించింది కాదు, వాళ్ళు ప్రారంభించింది. ఎలా అంటే మోసపూరితంగా, అన్యాయంగా వాళ్ళు అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఇది మనమంతా చూశాం, విన్నాం. దానికి బదులు చెప్పాలి, లేకపోతే ఇది ఆగేది కాదు, ఇది ఇలా పోతూనే ఉంటుంది. యుద్ధం అంటే ఇది కాదు కదా, అమాయక ప్రజల్ని చంపుకోవటం యుద్ధం కాదు కదా. అది చాలా తప్పు, అది చాలా పొరపాటు. సైన్యం ఉంది, సైన్యంతో ఏదైనా వాళ్ళు పోరు పెట్టుకుంటే అప్పుడు తెలుస్తుంది ఏమిటి కథ అనేది, మన బలం ఏమిటి, శక్తి ఏమిటి తెలుస్తుంది. ఇలా వాళ్ళు చేయటం చాలా తప్పు, అపరాధం అది. దానికి సరి అయిన బదులు చెప్పాలి, జవాబివ్వాలి. కాబట్టి మన ప్రభుత్వం ఆతంకవాదం, ఉగ్రవాదం మీద యుద్ధాన్ని ప్రకటించింది తప్ప దేశం మీద కాదు. దేశం మీద, దేశ ప్రజల మీద మనకు ఎటువంటి కోపము లేదు. భారతదేశం ఎప్పుడూ ఆ పని చేయలేదు, చేయదు కూడా. కానీ వారు ఈ ఉగ్రవాదులకి ఆశ్రయం ఇస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ ఉండేటువంటి ఆ ఉగ్రవాదుల్ని హతమార్చేందుకోసం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించి చేస్తున్నారు. ఈ సందర్భంలో మనమేం చెయ్యాలి అనేది అందరి ప్రశ్న. మనము తగిన జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతుణ్ణి దేశం కోసం ప్రార్థన చేయాలి. దేశ సంరక్షణ కోసం, దేశ ప్రజల సంరక్షణ కోసం, ప్రభుత్వానికి ఇంకా బాగా బలము శక్తి వచ్చేందుకోసం, సైన్యం ఇంకా బాగా బలపడి ఉత్సాహంగా వారు ముందుకు వెళ్ళి గెలిచేందుకోసం మనం భగవంతుణ్ణి ప్రార్థన చేయాలి. ఏదైనా మీ ఇష్టదైవాన్ని, మీ ఉపదేశ మంత్రాన్ని మీరు ఈ సమయంలో చెప్పుకోండి, దేశం కోసం చెప్పుకోండి, స్తోత్ర పారాయణ చేయండి, భగవంతుణ్ణి ప్రార్థన చేయండి, గుడికి వెళ్ళండి, అక్కడ కాసేపు కూర్చోండి, దేశం కోసం ప్రార్థన చేయండి, దేశం బాగుండాలి అని ప్రార్థన చేయండి. దేశం బాగుంటే మనం బాగుంటాం. అలాగే ప్రభుత్వం వారు చెప్తూ ఉండేటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కొన్ని కొన్ని జాగ్రత్తలు చెప్తున్నారు. ఏవైనా గుర్తు తెలియని వస్తువులు ఏవైనా కనిపిస్తే అలా ఎవరైనా అక్కడ పెట్టి వెళ్ళిపోతారు ఒక బ్యాగు, అటువంటి ఆ వస్తువుల్ని ముట్టుకోవద్దు, జాగ్రత్త గమనిస్తూ ఉండండి, మనకెందుకులే అని అనుకోవద్దు అని ఇవన్నీ కూడా చెప్తున్నారు. ఇవన్నీ ఈ తగు జాగ్రత్తలు మనం తీసుకుంటూ దేశం కోసం ప్రార్థన చేద్దాం. ఆ ఉగ్రవాదం అనేది పూర్తిగా అంతమైపోవాలి, ఇక ఉగ్రవాదం అనేది ఉండకూడదు. ఆ దేశం వారు ఆ ఉగ్రవాదానికి ఆశ్రయం ఇవ్వటం అనేది చాలా తప్పు. వాళ్ళు ఎటువంటి పనులు చేస్తున్నారు, అసహ్యమైన పనులు. అయ్యో పాపం ఆ అమాయకులు వాళ్ళు, వాళ్ళేం చేశారు? టూరిస్టులు ఏదో చూద్దామని వెళ్ళారు. అటువంటి వాళ్ళని సంహారం చేయటం అనేది, చంపేయటం అనేది చాలా తప్పు అది.